Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ వేమూరు వెంకయ్యనాయుడు గారు రాసిన దెబ్బకు దెబ్బ అనే కథ. అనగా అనగా ఒక పల్లెటూళ్ళలో వెంకన్న అనే కుర్రాడుండేవాడు. వాడికి ఉర్లగడ్డ కూరంటే చాలా ఇష్టం. కానీ ఏ కారణం చేతనో కొన్ని రోజులుగా ఆ ఊరికి ఉర్లగడ్డల రాక నిలిచిపోయింది. వెంకన్న వాటి కోసం చాలా రోజులు ఎదురుచూసి లాభం లేదనుకుని బస్తీకి వెళ్లి ఉర్లగడ్డల కూర తిని వద్దామనుకుని ఒకరోజు ఉదయం ఇంట్లో ఎవ్వరితోనూ చెప్పకుండా బయలుదేరాడు. వెంకన్న బస్తీ చేరే సమయానికి లారీ నుండి ఉర్లగడ్డలు దించుతున్నారు. మిగిలిన కూలీలతో పాటు వెంకన్న కూడా బస్తాలు దించడానికి సహాయపడ్డాడు. వాడి శ్రమకు లారీ వాళ్లు డబ్బులివ్వబోతే ఉర్లగడ్డలు అడిగి తీసుకుని వాటిని తన కండువాలో మూటగట్టుకుని వీధిన పడి నడవసాగాడు. ఒక ఇంటి ముందు ఒక ఇల్లాలు నిల్చొనుండి, ఏమిటి బాబు, ఆ మూటలో ఏముంది అని వెంకన్నను అడిగింది. వెంటనే వెంకన్న ఆమెను సమీపించి, అమ్మా, మాది పొరుగురు, 2 రోజుల నుండి అన్నం లేదు. ఈ ఉర్లగడ్డలు కాస్త వండిపెట్టు తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. వెంకన్నలాగే ఆ ఇల్లాలకి కూడా ఉర్లగడ్డలంటే మహా ఇష్టం. పైగా వాటి కోసం మొహం వాచున్నది. ఎందుచేతంటే ఆమె భర్తకు పెద్ద జబ్బు చేసి నయమైంది. ఆయనకు ఉర్లగడ్డల వాసన తగిలితే జబ్బు తిరగబెడుతుందని డాక్టర్లు చెప్పారు. అందుచేత వారింట ఉర్లగడ్డ వండడానికి లేదు. వెంకన్న ఆమెకు మంచి అవకాశం కలిగించాడు. ఎందుకంటే ఆమె భర్త పొరుగురు వెళ్ళాడు, రాత్రికి గాని ఇంటికి తిరిగిరాడు. అందుచేత ఆమె వెంకన్నకు ఉర్లగడ్డలు వండి పెట్టడానికి ఒప్పుకున్నది. వెంకన్న మూట విప్పి ఉర్లగడ్డలన్నీ ఆమెకిచ్చి మధ్యాహ్నానికి వస్తానని చెప్పి బజారుకు వెళ్ళాడు. వాడు తిరిగి వచ్చే లోపుగా ఆ ఇల్లాలు ఉర్లగడ్డలు వండి ఆత్రం కొద్దీ కూరంతా తానే తినేసి కూర్చున్నది. మధ్యాహ్నానికి వెంకన్న తిరిగొచ్చాడు. ఆ ఇల్లాలు ఉర్లగడ్డల కూరతో పాటు ఇంత కూడు కూడా పెడుతుందని వాడు ఆశపడ్డాడు. వాడు ఆశపడ్డట్టే ఆ ఇల్లాలు ఆకు నిండా ఇంత అన్నము, గోంగూర పచ్చడి వేసి తెచ్చి వాడి ముందు పెట్టి లోపలికెళ్ళింది. ఉర్లగడ్డ కూర తర్వాత వస్తుంది కాబోలనుకుని వెంకన్న గోంగూర పచ్చడితో అన్నం తినేశాడు. ఆమె మళ్ళీ వచ్చి అన్నం వడ్డించి మజ్జిగ పోస్తూ, 2 రోజులుగా తిండి తినలేదంటున్నావు, తొందరపడక కడుపు నిండా తినుబాబు అంది. వెంకన్న నిరాశ చెంది, అమ్మా, నేను తెచ్చిన ఉర్లగడ్డలేమయ్యాయి అని అడిగాడు. అయ్యో, అన్నట్టు చెప్పడం మర్చాను బాబు, నీ ఉర్లగడ్డలు పొయ్యి మీద పెట్టి ఇతర పనులు చూసుకోవడంలో కాస్త ఆలస్యమయ్యేసరికి పొయ్యిలో మంట ఎక్కువై ఉర్లగడ్డలు మాడి గోంగూరైంది. ఏం చేసేది నాయనా నేను అందామె. పోనీలేండి, కడుపు నిండా అన్నమైనా పెట్టారు, అంతే చాలు. వెధవ కూర ఈరోజు కాకపోతే రేపు తింటాను.
చూడండి అమ్మగారు, 2 రోజుల నుండి స్నానం లేదు, చన్నీళ్లు అలవాట్లేదు, కాస్త అండా ఇచ్చారంటే మన ఇంటి ముందే నీళ్లు కాచి పోసుకుంటాను అన్నాడు వెంకన్న. ఉర్లగడ్డలు కాజేసినందుకు ఆ మాత్రం సహాయం చేయవచ్చనుకుని ఆమె లోపలికి వెళ్లి అండా తెచ్చి వెంకన్నకిచ్చింది. తిరిగి ఆమె లోపలికి వెళ్ళగానే వెంకన్న నీటి కుళాయి వద్దకు వెళ్లి అక్కడ నీటి కోసం వరుసలో పెట్టి ఉన్న కుండను ఒకదాన్ని తీసి దాని స్థానంలో ఈ అండా ఉంచి కుండలో కొంచెం నీళ్లు పోసి వాటిని కాచసాగాడు. కొంచెంసేపు అయ్యాక ఆ ఇల్లాలు బయటికొచ్చి పొయ్యి మీద ఉన్న కుండను చూసి ఆశ్చర్యపోతూ, ఇదేంటి పొయ్యి మీద కుండను పెట్టావు, అండా ఏమైంది అని వెంకన్నను అడిగింది. అరెరే, మంట ఎక్కువైంది కాబోలండి, అండా కుండగా మారింది అన్నాడు వెంకన్న. నన్ను మోసం చేయాలని చూస్తున్నావా? నా అండా ఎక్కడ దాచావు అని ఆ ఇల్లాలు కోపంగా అడిగింది. వెంకన్న కూడా గొంతు పెద్దది చేసి, ఎవరిదమ్మా మోసం? ఉర్లగడ్డలు గోంగూరగా మారినప్పుడు అండా కుండగా మారడం విడ్డూరమా అన్నాడు. రచ్చ అవుతుందని భయపడి ఆ ఇల్లాలు లోపలికి పోయి తలుపేసుకుంది. వెంకన్న కుండ తీసుకుపోయి యథాస్థానంలో పెట్టి అండా తీసుకుని పోయి బజార్లో అమ్మి 10 వీసల ఉర్లగడ్డలు కొనుక్కుని తన ఊరికి పోయి అవి అయిపోయిందాకా తల్లి చేత వండించుకుని తృప్తిగా తిన్నాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.